Hello friends, welcome to Medha's Kitchen and Vlogs. ఈరోజు మనం కొడైకెనాల్ ట్రిప్. ఇది భారతదేశంలోనే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా అత్యంత ప్రసిద్ధమైనటువంటి హాలిడే డెస్టినేషన్. దీన్ని ప్రిన్సెస్ ఆఫ్ HillStation అని కూడా పిలుస్తారు. సముద్ర మట్టానికి ఏడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది ఈ కొడైకెనాల్. మరి ఈ కొడైకెనాల్ ఎక్కడ ఉంది, దీన్ని ఎలా చేరుకోవాలి అనే విషయాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ముఖ్యంగా ఈ కొడైకెనాల్ అనేది తమిళనాడులో పశ్చిమ కొనమల్లో ఉన్నటువంటి ఒక అందమైన వేసవి విడిది. దీన్ని హిల్ స్టేషన్లో కింగ్ అని కూడా పిలుస్తారనమాట. ఇక్కడ చూడండి, నేను ముందు చూపించింది మీకు వెళ్ళే దారిలో ఉన్నటువంటి కొండ అండి అది. సో ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే ముందుగా మీరు ఏం చేయాలంటే దిండిగల్ అనే జిల్లాకి చేరుకోవాలన్నమాట. తమిళనాడులో దిండిగల్ అనే జిల్లాకి చేరుకోవాలి. ఆ దిండిగల్ నుండి బస్ స్టాండ్ నుండి మనకి బస్సులు కొడైకెనాల్కి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడికి ట్రైన్ లేదు, బస్సులు మాత్రమే అవైలబుల్గా ఉంటే మన తెలుగు రాష్ట్రాల నుండి దిండిగల్కి ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. మీకు కావాలి అంటే కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి, కామెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏ అవసరం ఉన్నా, మీరు కొడైకెనాల్ గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా సరే కింద కామెంట్ చేయండి. ఓకే, ఒక్కసారి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా కష్టపడి తీశానండి నేను ఇది. నేను కొంతమంది ఫ్రెండ్స్ కలిసి కొడైకెనాల్ ట్రిప్కి వెళ్ళామండి. ఇది ఫ్యామిలీ ట్రిప్ కాదండి, పర్సనల్ అంటే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను నేను. సో ఇక్కడ చూడండి, మనం ముందు చూపించిందంట నార్మల్ రోడ్ అండి. ఇది ఘాట్ రోడ్ అంటాం. ఘాట్ రోడ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఒకసారి వినండి. ఇది కొండ చుట్టూరు తవ్వి ఆ కొండ పైకి ఎక్కే విధంగా నిర్మి నిర్మిస్తారండి. మనకి ఎటువైపు అయితే అంటే లెఫ్ట్ సైడ్లో మనకి లోయ ఉంటుందండి పెద్దది. కొండ పైకి ఎక్కే కొద్దీ లోయ అనేది, లోతు అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం సముద్ర మట్టానికి ఏడు వేల రెండు వందల అడుగులు ఎత్తుకి వెళ్తున్నామండి. సో దిండిగల్ నుండి కొడైకెనాల్ అరవై కిలోమీటర్లు ఉంటుంది, కానీ జర్నీ మాత్రం దాదాపు మూడున్నర గంటలు నాలుగు గంటల పాటు సాగుతుందండి. ఈ ప్రయాణంలో మనం చుట్టూ అందమైన చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తామండి. ఇది కొడైకెనాల్లో వ్యూ అండి. ఇది పగటి వ్యూ. ఇది కొడైకెనాల్లో చూడండి, అక్కడ ఆ కొండని మేఘాలు ముద్దాడుతూ ఉన్నటువంటి వ్యూ అండి. చూడండి, చక్కగా అలా తాగుతూ వెళ్తాయండి. ఇది కొడైకెనాల్లో పగల వ్యూ అండి. ఇది చాలా బాగుంటుందండి అసలు. చాలా చలి మాత్రం మీరు కంపల్సరీగా వెళ్ళేటట్టయితే కంపల్సరీగా మీరు తీసుకువెళ్ళండి. స్వెటర్ అయితే కంపల్సరీ తీసుకువెళ్ళండి, ఎందుకంటే చలి చాలా ఎక్కువగా ఉంటుందండి మీరు ఏ టైంలో వెళ్ళినా. ముఖ్యంగా ఇది చూడటానికి అంటే వేసవి అయితే బాగుంటుందండి, శీతాకాలం అయితే కొంచెం ఎక్కువ చలి ఉంటుందండి. ఇక్కడ ఇది సండే రోజు మార్కెట్ అండి. ఇది నేను వెళ్ళిన రోజు ముందు రోజు సండే అండి. సో సండే రోజు అక్కడ మార్కెట్ ఉంటుందండి. రకరకాల కూరగాయలు అండి. అసలు చాలా అంటే ఆ చిక్కుడుకాయలోనే దాదాపు నాలుగైదు రకాలు ఉన్నాయండి. ఒకే చిక్కుడుకాయలోనే దాదాపు నాలుగైదు రకాలు ఉన్నాయండి. చూడండి, అక్కడ మనకి ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ రేట్లోను, అలాగే అరటిపళ్ళు కూడా వేరే కలర్లో చాలా బాగున్నాయండి చూడటానికి. ఇదంతా మార్కెట్ అండి. అక్కడ వాళ్ళకి తక్కువ రేటుకి లభిస్తూ ఉంటాయి ఓన్లీ సండే మార్కెట్లో. మిగతా టైంలో అక్కడ అక్కడ అలాగే బ్రకోలీ కూడా చాలా విరివిగా దొరుకుతుందండి అక్కడ. ఎందుకో మరి అంటే తక్కువ రేటుగానే ఎక్కువగా దొరుకుతుంది అది. అలాగే రకరకాల దుంపలు, ముఖ్యంగా అక్కడ వెల్లుల్లి ఫేమస్ అండి. ఆ ఏరియాలో వెల్లుల్లి పండిస్తారంట, వెల్లుల్లి ఫేమస్. అలాగే అదేంటి నాకు తెలియలేదండి, అవి చిన్న చిన్న బంగాళదుంపలు ఉన్నాయండి, మన సైజులో పెద్దగా ఉంటాయి, అక్కడైతే చాలా చిన్నగా ఉన్నాయి. అలాగే రకరకాల స్పైసెస్, ఈ అరటిపళ్ళు, అవకాడోలు కూడా ఎక్కువగా దొరుకుతున్నాయండి అక్కడ. ఇది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సండే మార్కెట్ అండి ఇది. అలాగే అక్కడ చూడవలసిన ప్రదేశాలంటే ఇది నైట్ వ్యూ అండి. దానికి సంబంధించినటువంటి కొడైకెనాల్ నైట్ వ్యూ. ఇంతకుముందు పగల వ్యూ చూపించాను కదండి, సేమ్ అక్కడే ఉండి ఆ ప్లేస్లో ఉండి నైట్ తీసిన వీడియో అండి ఇది. నైట్ వ్యూ అండి. ఆ చర్చ్ చూడండి, అద్భుతమైన కాంతితో దగదగ మెరిసిపోతూ ఉంది కలర్లో. సో ఇక్కడ రకరకాలు ఉన్నాయండి. సో ముందుగా మనం పర్యాటక ప్రదేశాల్లో చూడాల్సింది ఇది కోకర్స్ వాక్ అని చెప్పి ఒక లోయ ప్రాంతాన్ని చుట్టూ చూపించడానికి ఈ కోకర్స్ వాక్ అనేది ఉంటుందండి. ఇక్కడ నుండి మనం కోకర్స్ వాక్ని చూస్తామండి. ఇక్కడ చూడండి, ఇది అంతా లోయ ప్రాంతం, మంచుతో కప్పబడిపోయి ఉందండి. చూడండి ఒకసారి నేను చూపిస్తా ఉన్నాను అక్కడ మీకు. చూస్తే అక్కడ నుండి లోయ దాదాపు అదే చెప్పాను కదండి, ఏడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్నామండి మనం ఇప్పుడు భూమి సముద్ర మట్టానికి. వాళ్ళు కింద కట్టినటువంటి ఇల్లులు, ఆ లోయ ప్రాంతం, ఆ లోయలో ఉండే అవన్నీ మేఘాలండి. మనం మంచు అనుకుంటారు, యాక్చువల్గా అదంతా మేఘం అండి. అదంతా ఆ వైట్ కలర్లో కనపడేది మొత్తం మేఘం అండి. ఇంకా అక్కడ చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయండి. ఇక్కడ మీకు నేను కోకర్స్ పార్క్ చూపిస్తున్నాను. అలాగే కొడైకెనాల్ సరస్సు, Kodaikanal pillars rocks, pine valley, so ఇలాగా రకరకాల పర్యాటక ప్రదేశాలు ఉన్నాయండి, మనం చూడొచ్చు. ఇదిగోండి అక్కడ కోకర్స్ వాక్లో అమ్మే రకరకాల వస్తువులు అమ్ముతూ ఉంటారు. అలాగే ఫోటో తీయడానికి మీ దగ్గర తీసుకుని అప్పటికప్పుడు ఫోటో తీసి ఫ్రేమ్ చేసి ఇస్తారండి. దానికి సంబంధించిన రేట్స్ అవన్నీ వాళ్ళతో మాట్లాడుకోండి. ఎప్పటికప్పుడు మనం రేట్ అనేది ఫిక్స్డ్ ఉండండి, మనం మాట్లాడితే వాళ్ళు తగ్గిస్తూ ఉంటారు. అలాగే ఈ టూర్ కోసం ఇది కోకర్స్ వాక్ ఎగ్జిట్ వ్యూ అండి. ఇది అంటే వచ్చేసిన తర్వాత ఎగ్జిట్ అండి, ఇది కోకర్స్ వాక్ ఎగ్జిట్. దీని తర్వాత మనం బ్రయంట్ పార్క్ వెళ్తామండి. ఇది second visiting place, Bryant Park అండి ఇది. సో ఇక్కడ ఏప్రిల్ నెలలో ముఖ్యంగా చాలా చాలా బాగుంటుందండి. అంత అలా ఇంతకుముందు చెప్పడం మర్చిపోయానండి, కోకర్స్ వాక్కి మనిషికి వచ్చి thirty five rupees entry fee అండి. అలాగే ఈ బ్రయాంట్ పార్క్ వచ్చేసరికి మనిషికి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఎంట్రీ పార్క్ అండి. పిల్లలకి సపరేట్ ఛార్జెస్ ఉన్నాయి. నేను మీ అక్కడ బోర్డు డిస్ప్లే చేశాను, మీరు ఒకసారి ఆ బోర్డులో చూడండి. అలాగే ఈ బ్రయాంట్ పార్క్ అనేది సాధారణంగా ఎలా ఉంటుందంటే మొత్తం గ్రీనరీతో చుట్టూ చూడటానికి ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఇది హార్టికల్చర్ వాళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఈ హార్టికల్చర్కి సంబంధించినటువంటి అక్కడ ఆ పోడియము, అలాగే ఆ స్టేజ్ నేను అది మీకు చూపిస్తానండి, ఒకసారి చూడండి, చూస్తూ మాట్లాడండి. అలాగే ముఖ్యంగా ఇందులో నేను చూడ చెప్పవలసిన విషయం ఏంటంటే, మీరు కొడైకెనాల్లో దిగిన తర్వాత కొడైకెనాల్ బస్ స్టాండ్ దగ్గరలో మీకు రూమ్ తీసుకోండి. ముఖ్యంగా అది గుర్తుంచుకోండి. అక్కడ మీరు దిగంగానే చాలామంది వచ్చేసి మిమ్మల్ని రూమ్ కావాలా అది కావాలని అడుగుతారు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు అసలు నమ్మొద్దండి. మీకు లాంగ్వేజ్ రాకపోయినా పర్వాలేదు, తెలుగు వచ్చిన వాళ్ళు ఎక్కువ మోసం చేస్తున్నారు, తెలుగు వాళ్ళనే మోసం చేస్తున్నారు ఎక్కువ. మీరు లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా వేరే వాళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నం చేయండి, తెలుగు వాళ్ళని అసలు నమ్మొద్దు. ఓకే, మీకు కావాలంటే కొన్ని డిస్క్రిప్షన్లో లింకులు పెడతాను. మీకు ఎవరినైనా కా కలవాలనుకుంటున్నారు అంటే మీకు కొంచెం మంచిగా మంచిగా రూమ్ కావాలి, తక్కువ బడ్జెట్లో అయిపోవాలి అని అనుకున్నప్పుడు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. సో దీన్ని హార్టికల్చర్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారండి ఈ బ్రయాంట్ పార్క్ని. ఇది ఏప్రిల్ మే నెలలో చాలా అద్భుతంగా, అంటే రోజెస్ అన్నీ పెరిగి ఈ మొత్తం కలర్ఫుల్గా కనపడుతుంటాయి, రకరకాల రోజెస్ కలర్స్లో కనపడుతూ ఉంటుందండి. అలాగే దీన్ని మనం ఎలా వెళ్ళాలి అంటే ఇంతకుముందు చెప్పానని, మనం ఏదో విధంగా మనం ఆ దిండిగల్ అనే ప్రదేశానికి వెళ్ళిపోతే దిండిగల్ నుండి మనకి ఖచ్చితంగా బస్సులు అవైలబుల్గా ఉంటాయండి. దిండిగల్ ఎలా వెళ్ళాలంటే తమిళనాడులో ఒక జిల్లా అండి. ముఖ్యంగా మనకి దిండిగల్కి డైరెక్ట్గా ట్రైన్ అవైలబుల్ లేకపోతే మనం చెన్నై వెళ్ళిపోయి చెన్నై నుండి దిండిగల్ వెళ్ళడానికి మనకి రెగ్యులర్గా బస్సులు కానీ అలాగే ట్రైన్స్ కానీ అవైలబుల్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు దిండిగల్ అయితే వెళ్ళాలి. సో మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మీరు దిండిగల్ కానీ మదురై కానీ రావచ్చు. సో మదురైకి డైరెక్ట్గా బస్సులు ఉండవండి, మీకు దిండిగల్కి డైరెక్ట్గా బస్సులు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే కొడైకెనాల్ నుండి డైరెక్ట్గా చెన్నైకి బస్సు ఉంది, కానీ చెన్నై నుండి కొడైకెనాల్కి బస్సు లేదండి. సో అది ఒకసారి గమనించండి, చెన్నై నుండి కొడైకెనాల్కి వెళ్ళడానికి బస్సులు చాలా తక్కువ అవైలబుల్ ఉంటాయి. అందుకే మీరు దిండిగల్ చేరుకుని దిండిగల్ నుండి బస్సులో కొడైకెనాల్ రావాల్సి ఉంటుందండి. సో చూడండి, ఈ పార్క్ చాలా అద్భుతమైన, మధ్యలో సరస్సు కూడా ఉందండి, అద్భుతంగా ఉంటుంది చూడటానికి, మనసుకు ఆహ్లాదకరంగా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకి సపరేట్ ఏరియా ఉందండి, పిల్లలు ఆడుకోవడానికి, అలాగే కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి చూపిస్తూ ఉంటారండి. ఇది మన ఇక్కడ ముఖ్యంగా టూర్ ప్యాకేజీలు ఉంటాయండి. అంటే మనం బయటకు వెళ్ళి టూర్ చూడటానికి ప్యాకేజీలు ఉంటాయండి. ఆ టూర్ ప్యాకేజీలో భాగంగా ముందు ఈ రెండు చూపిస్తారండి. ఈ రెండు మున్సిపాలిటీ పరిధిలో లోకల్లో ఉంటాయండి. మిగతా అన్ని మనకి ఎక్కడ ఉంటాయంటే అడవిలోకి వెళ్ళిపోతామండి. సో ఆ టూర్ ప్యాకేజ్ సపరేట్గా ఉంటుందండి. వచ్చి ఆ టూర్ వచ్చి మనిషికి ఐదు వందలు తీసుకుంటారు. అలాగే గైడ్ ఛార్జెస్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇది ఓన్లీ ఈ లోకల్లో మున్సిపాలిటీలో ఉన్న ఈ రెండు ప్లేసులకి, అలాగే మనకి లేక్ అప్పర్ వ్యూ అని చెప్పి ఒకటి చూపిస్తారండి. సో అక్కడికి వరకు మాత్రమే ఉంటుందండి. అలాగే మనం ఏదైతే మనం అడవిలోకి వెళ్ళాలనుకుంటామో, సో అడవిలోకి వెళ్ళాలనుకుంటామంటే అది కంపల్సరీ టూర్లో ప్యాకేజేనండి. కానీ సపరేట్గా దాన్ని ఛార్జ్ చేస్తారండి. అడవిలోకి ఎంట్రీ ఫీజు వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి. సో అప్పుడు ఆ లోపల ఉన్న అన్నిటికి మనల్ని ఫ్రీగా అలౌ చేస్తారండి. అంటే లోపల మనకి ఏముంటాయంటే ఈ పిల్లర్ రాక్స్ అని చెప్పి, అలాగే మోయర్ పాయింట్ అని చెప్పి, సో ఇలాగ రకరకాలవి ఉంటాయండి. అవి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది రోజ్ గార్డెన్ అండి. ఇది రోజ్ గార్డెన్. అక్కడ రోజులు అన్నీ అంటే ఏప్రిల్ నెలలో మీకు ఏప్రిల్ మే నెలలో అవన్నీ ఫుల్గా పువ్వులతో నిండిపోయి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడైతే పూలు చాలా తక్కువ ఉన్నాయి. సో దీన్ని హార్టికల్చర్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఇంకా వివరాలు ఏమైనా కావాలంటే కొంచెం మెసేజ్ చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది చాలా కష్టంతో నేను తీశాను. అంటే మీకు వీడియో తీయాలంటే నేను చూడటం మానేయాలి, ఫస్ట్ వీడియో ఎలా వస్తుందో చూసుకోవాలి, ఇవన్నీ చేయాలి. నేను చూడటం మానేసి వీడియో తీశాను. సో ఎంజాయ్ చేయటం మానేసి వీడియో తీశాను మీకోసం. మీకు అందరికీ ఇలా కొడైకెనాల్ ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అనే విషయాలు తెలియజేయాలి, అలాగే ఏం చూడాలని చెప్పడం కోసం వీడియో తీశాను. సో కాబట్టి కొంచెం ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి, ఇక్కడే ఈ హార్టికల్చర్ దాంట్లోనే అంటే ఈ పార్క్లోనే మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయండి. లోపలికి ఇన్సైడ్ కెమెరా అలవలేదు. ఈ మెడిసినల్ ప్లాంట్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాను. నేను లోపలికి వెళ్ళి చూశాను, కానీ ఇన్సైడ్ కెమెరా అలవలేదు కాబట్టి మీకు ఆ విజువల్స్ నేను చూపించలేకపోతున్నాను. సో ఇది ఇంకా దగ్గరకు వచ్చేసామండి. అంటే ఇంకా చాలా ఉంది తిరగడానికి. మనకి ఆ వన్ అవర్ అంటే వన్ అవర్ అక్కడ టైం ఇస్తారండి. ఒక హాఫ్ అన్ అవర్ వచ్చి మనకి క్రోకర్స్ వాక్ను, ఒక హాఫ్ అవర్ వచ్చి ఈ పార్క్లో స్పెండ్ స్పెండ్ చేయడానికి ఇస్తారండి. దాని తర్వాత మనల్ని ఫారెస్ట్లో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసెస్ చూసి తీసు తీసుకువెళ్ళటానికి వాళ్ళు బస్సు వస్తుందండి. ఆ బస్సులో అంటే ఇది కూడా దాంట్లో కా భాగమే, కానీ ఇక్కడ మనల్ని ముందు దింపేసి తర్వాత బస్సులో తీసుకొస్తారండి. అందరినీ అక్కడ నుండి పికప్ చేసుకుంటారు. ఈ రెండు ప్లేసులు పక్క పక్కనే ఉంటాయండి, ఎదురుబెదురుగా ఉంటాయి. సో ఈ రెండు ప్లేసులు ఎదురుబెదురుగా ఉంటాయి కాబట్టి, పైగా ఇవి ఆ కొడైకెనాల్ మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వరకు దేనికి దానికి ఎంట్రన్స్ ఫీజు సపరేట్ సపరేట్గా ఉంటుందండి. తర్వాత మనం దీని తర్వాత ఏంటంటే ఈ కొడై ఇది ఈ బ్రయంట్ పార్క్ ఎగ్జిట్ పాయింట్ అండి. దీని తర్వాత మనం ఏంటంటే ఫారెస్ట్లో ఉన్నటువంటి వ్యూ పాయింట్స్ లేదా ఫారెస్ట్లో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసెస్ చూడటానికి వెళ్తామండి. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చూపించాను. ఇంకా చివరిలో ఏంటంటే బయటకు వచ్చేసిన తర్వాత ఈ బ్రయంట్ పార్క్ పక్కనే ఒక చిన్న చర్చ్ ఉందండి. జస్ట్ అలా చూడటం కోసం వెళ్ళాను. చర్చిలో ఇన్సైడ్ కెమెరా అలవలేదండి. ఆ చర్చ్ కూడా చూడటానికి చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది చలి ప్రాంతం కదండి, అంటే అందరూ చాలా అఫీషియల్గా కనపడుతున్నారు. అంటే చలి ప్రాంతానికి కోట్లు బాగా సూట్ అవుతాయి కదా, ఆ సూట్స్ అవన్నీ వేసుకుని చాలా బాగుందండి. చాలా అఫీషియల్గా ఉంది చర్చ్ మొత్తం.
ఇది ఆ చివరిలో కనపడిందండి. జస్ట్ ఒకసారి మీకు చూపిద్దామని ఇలాగ లోపలికి వెళ్ళానండి. అలా అదిగోండి, అక్కడ నుండి ముందే కెమెరా అలవలేదని చెప్పి వచ్చేస్తాను.